ఈ 40 రోజులు ప్రతిరోజు కూడా సిలువ సన్నిధిలో పాల్గొంటున్న ప్రియ దేవుని విశ్వాసులారా, తప్పక వినండి. ఆత్మీయంగా బలపడుటకు బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు స్వయంగా రచించిన సిలువ విలువ ధ్యాన కలువ అనే పుస్తకంలో నుండి ఆయన ప్రసంగించిన సిలువ ప్రసంగములను మీకోసం అందిస్తున్నాము.
సిలువ ధ్యానాలు లెంటులోని 8వ దినము గురువారం కొరకు ఈ రోజుకు వివరించిన అంశం సిలువలోని అప్పగింతలు. పవిత్ర బైబిల్ గ్రంథంలోని లూకా సువార్త 18వ అధ్యాయం 32వ వచనం. ఆయన అన్యజనులకు అప్పగింపబడెను, వారు ఆయనను అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్మి వేసిరి.
ప్రార్థన.
యేసు ప్రభువా, నీ మరణ చరిత్ర, నీ ఉద్యోగ చరిత్ర మా కన్నుల ఎదుట ప్రదర్శించినావు. ఈ మూడు చరిత్రలలో నీ మరణ చరిత్ర, నీ పునరుత్థాన చరిత్ర ఆలోచించుటకై మాకు సహాయం దయచేయము. ఈ రోజులలో నీ మరణ చరిత్ర ధ్యానించుచుండగా వాటి వలన మాకు కావలసిన సహాయము ఇమ్ము. ఆమేన్. భస్మ బుధవారం నాడు ఒక వాక్యము ఇదివరలో గడిచిన సంవత్సరాలు బోధించినాను. అదేది అనగా, యేసు ప్రభు సువార్త ప్రచారము మీద తన శిష్యులకు చెప్పిన మాట, ఇదిగో మనం యెరూషలేము వెళ్ళుచున్నాము, అక్కడ నాకు శ్రమలు మరణము ఉన్నదని ప్రభు వారితో అన్నారు. ఈ వాక్యము లూకా సువార్త 18వ అధ్యాయం 31వ వచనంలో ఉన్నది. అది నేను గడిచిన సంవత్సరాలలో వివరించినాను, మీరు వ్రాసుకున్నారు. అప్పుడు లోకంలోనున్న యెరూషలేము వెళ్ళుచున్నాము అని ప్రభు చెప్పిన మాట వివరించి, ఆ తరువాత పరలోకంలోనున్న యెరూషలేము వెళ్ళుచున్నాము అని యేసు ప్రభు ఈ కాలంలోనున్న పెండ్లి కుమార్తె సంఘముతో చెప్పుచున్న మాటను వివరించి తిని. కాబట్టి ఆ రెండును ఈవేళ వివరించను. పాఠము అదే, కానీ వివరం మాత్రము ఆ దినము వంటిది కాదు. లూకా సువార్త 18వ అధ్యాయం 31వ వచనంలో వెళ్ళుచున్నాము అను మాట ముఖ్యమైనది. అలాగే అప్పగింపబడుట అనే మాట కూడా ప్రాముఖ్యమైనది. అప్పగింపబడుట, వెళ్ళుచు శ్రమపడుట, పునరుత్థానము ముఖ్యమే, కానీ నేను ఆ వేళ చెప్పినవి చెప్పను. ఒకే మాట ఈరోజు వివరించెదను. అప్పగించుకొనుట. మొదటిగా అప్పగించుట, రెండవది అప్పజెప్పుట, మూడవది అప్పగించుకొనుట, నాలుగవది అప్పగించబడుట. యేసు ప్రభు శ్రమల వృత్తాంతంపై 4 మాటలలో ఇమిడి ఉన్నది. మొదటిగా అప్పగించుట.
అనగా ఆదాము మొదలు మోషే వరకు దేవుడు తన కుమారుడు రానయ్యున్న సంగతి చెప్పాడు. అది ఆయన మాటను బట్టి దేవుడు వారికి ఆ మాటనే రానయ్యున్న ప్రభువును గూర్చి అప్పగించినాడు. అందుచేత ఆదాము, హవ్వలు, షేము, యాపేతు 12 మంది గోత్రికులు ఆ మాటను అందుకున్నారు, తమ హృదయంలో భద్రం చేసుకున్నారు. ఉదాహరణకు మనం పొరుగురు వెళ్ళేటప్పుడు ఏదైనా ఒకరికి అప్పగించి జాగ్రత్తగా దాచి మనకు అప్పగించమన్నట్లు దేవుడు తన కుమారుని గూర్చిన వాగ్దానమును వారికి ఇచ్చిరి. అలాగే వారు ప్రభువును గూర్చి దేవుడు తమకు ఇచ్చిన మాట నమ్మి ఆ మాటను తమ హృదయంలో దాచుకొని ఆయన కొరకు కనిపెట్టిరి. మోషే వచ్చే వరకు వారు అలాగూ కనిపెట్టారు. అయితే దేవుడు ఇప్పుడు మోషేను కొండకు పిలిచి, నేను చెప్తాను వ్రాసుకో అన్నారు. తరువాత భక్తులు, ప్రవక్తలు అదే ప్రకారము వ్రాసారు. ముందుగా దేవుడు తన మాటను ప్రజలకు అప్పగించారు. అలాగే తరువాత వ్రాతపూర్వకంగా కూడా అప్పగించిరి. వారు వీరు కూడా మాటను వ్రాతను దాచుకున్నారు. తొట్టి వద్ద గొల్లలు చెప్పిన మాటలు మరియమ్మ తన హృదయంలో భద్రం చేసుకుని వ్రాయబడినది. అలాగే ప్రజలు దేవుడు అప్పగించినది దాచుకున్నారు, పోగొట్టుకోలేదు. వీరికి మోషే కంటే ముందటి వారు వ్రాత తెలియదు గనుక మాట మాత్రము ఏ ప్రక్క ఉంచుకుంటారు అని దేవుడు మోషే వచ్చిన తర్వాత అంతకుముందు చెప్పినవన్నీ వ్రాతలో పెట్టినారు. ఇలాగూ ప్రజలు యేసుప్రభు వచ్చే వరకు వ్రాతయు మాటయు నమ్మి భద్రం చేసుకొనిరి. ఇలాగూ మనమును దేవుడిచ్చినవన్నీ ధ్యానించి నమ్ముట, భద్రం చేసుకొనుట మహా గొప్ప విషయము. రెండవది అప్పజెప్పుట. తుదకు యేసుప్రభు బెత్లెహేములో పుట్టిరి. మాటయు వ్రాతయు అప్పగించినట్లు మన రక్షకుని లోకంలోనున్న మనుషులందరికీ దేవుడు అప్పగించాడు. యూదులకే కాదు, అన్యులకును అప్పజెప్పాడు. ఉదాహరణకు ఒక తల్లి తన బిడ్డను మరొకరి పెంపకమునకు ఇచ్చినట్లు దేవుడు తన కుమారుని అప్పజెప్పినట్లున్నది. ప్రభువు అప్పటివాడా? కాదు, అనాదిలోనే ఉన్నాడు. అయితే దేవుడు ఆయనను లోకమునకు అప్పజెప్పెను. మూడవది అప్పగించుకొనుట. అప్పుడు యేసుప్రభు శిశువు చిన్నవాడు, ఇప్పుడు యుక్త వయసు వచ్చింది. బాప్తిస్మము పరిశుద్ధముగా పొందినారు, శోధనలు జయించినారు. ఇప్పుడు ఆయన లోకమంతా తిరిగి అందరికీ కనబడవలెను. గలిలయ, సమరయ, యూదయ, దెకపొలి మొదలగు ప్రాంతములన్నింటిలో అంతా కనపడవలెను. ఇదిగో ఆయన వస్తాడని మాటలో విన్నారు, వ్రాతలో చూచినారు.
నా జన్మ చరిత్రలను విన్నారు. ఇప్పుడు 30 ఏండ్లయింది అని దేవుడు మాట అప్పగించినట్లు, వ్రాత అప్పగించినట్లు యేసు ప్రభు ప్రజలకు తన్ను తాను అప్పగించుకున్నారు. చేయవలసిన పనులన్నీ చేసి, బోధించవలసినవన్నీ బోధించి, రోగులందరినీ బాగుచేసి, పాపులను క్షమించాడు, మృతులను లేపాడు, దయ్యములను వెళ్ళగొట్టాడు, ఆకలి బాధ తీర్చాడు, ఆపద ఈడ్చాడు, శత్రువులను ప్రేమించాడు, క్షమించాడు. మరణం వచ్చినప్పుడు సహించారు. ఈ విషయములు చేయుట వల్ల ఆయన ప్రజలకు అప్పగించుకున్నాడు. ఎలాగూ? బోధ వినేవారికి, జబ్బులు బాగు చేసుకునేవారికి, ఆపదలోనున్న వారికి. ఈ 10 క్రియలు ఎవరెవరికి ఆయన చేసినారో వారందరికీ ఈ 10 అంశముల ద్వారా అప్పగించుకున్నారు. ఈ క్రియల వల్ల నన్ను తెలుసుకొనండి అని అన్నట్టు ప్రజలకు అప్పగించుకున్నారు. ఉదాహరణకు సుఖారు బావి వద్ద స్త్రీ అన్నది, రక్షకుడు వస్తాడు, ఆయన వచ్చినప్పుడు మాకంతయు తెలిసిపోతుంది. ఆ ప్రకారముగా ఆయన మాట వల్ల ఆమెకు తనను తాను అప్పగించుకున్నాడు. అలాగే ఈ 10 క్రియల ద్వారా అప్పగించుకున్నారు. ఆ బావి వద్ద స్త్రీ నమ్మింది, నీళ్ళివ్వడం మర్చిపోయింది, కుండ మర్చిపోయింది, తాడు కొరకు రావడం మర్చిపోయింది. మెస్సియా వచ్చాడు రండి అని అందరికీ చెప్పింది. ఇలాగూ పైన చెప్పిన 10 విషయముల ద్వారా ప్రభువు తన్ను తాను అప్పగించుకున్నారు. నాలుగవది అప్పగించబడుట. దీనిని బలపరచుటకు వ్రాత, మాట, కుమార జన్మము, ఆయన ఉద్యోగము చెప్పాను. అసలు పాఠం ఇది, ఆయన అప్పగించబడును. యూదులు ఆయనను పట్టుకొని కాళ్ళ మీద పడి నమస్కారం చేసి, ఓ దేవా, ప్రభువా, ఇన్నాళ్లకొచ్చావా అని గౌరవము ఇయ్యవలసినది. కానీ వారు అలాగూ చేయలేదు. యేసు ప్రభు తనను అప్పగించుకున్నప్పటికీ వారు ఆయనను మరియమ్మ వలె భద్రం చేసుకోలేదు. అయితే వారు ఆయనను భద్రం చేసుకొనుటకు బదులు తీసుకొని వెళ్ళి అన్యులకు అప్పగించినారు. దేవుడు ప్రభువును వారి చేతులకు అప్పగించుట అందుకేనా? ప్రభువు తనను వారికి అప్పగించుకొనుట అందుకేనా? కానీ వారందరూ ఆయనను అన్యులకు అప్పగించి చంపించి వేసినారు. అంతకుముందు యేసు ప్రభు నోటితో నీతి బోధలు చేసినారు, చేతితో వడ్డించారు, చేతులతో పనిచేశారు, కాళ్లతోనూ పనిచేశారు, కష్టంలో ఉన్న వారిని జాలితో చూశారు. ఇప్పుడు పనిచేసిన ఆయన చేతులను వారు కట్టేశారు. నడి పాదములు ఇక నడవడం లేదు. శత్రువులు వచ్చారు, కాళ్లకు సంకెళ్ళు వేశారు.
వారు ఆయనను అన్యులకు అప్పగించినందువల్ల ఆయన అప్పగించబడినాడని వ్రాయబడినది. వారు ఆయనను ఏమి చేసిరి? వారు గౌరవించలేదు సరికదా, చివరకు అన్యులకు అప్పగించి చంపించారు. ఆ తరువాత ఏమి జరిగినది? ఆయన లేచారు. పాత నిబంధనలో మాట అప్పగించినట్లు వ్రాతను కూడా అప్పగించెను. అక్కడ మాట అప్పగించినట్లు క్రొత్త నిబంధనలో ఆయన చేసిన పనిని అప్పగించెను. అన్నీయు కలిపి శిష్యులకు అప్పగించెను. అందుచేత ఈ వాక్యంలో ఒక మాట ఉన్నది, ప్రవక్తలు చెప్పిన మాట అని ఉన్నది. దావీదు, సొలొమోను, యెషయా మొదలైన ప్రవక్తలు వ్రాసినది ధర్మశాస్త్రము లేక ప్రవక్తల ప్రవచనములు. నన్ను గూర్చి చెప్పినది వ్రాయబడినది నెరవేర్చినాను, ఆ నెరవేర్చింది మీకు అప్పగించినాను అని ప్రభు అనెను. అప్పుడు శిష్యులు హింసను బట్టి స్వంత దేశంలో ఉండుటకు ఇష్టపడక చెదరిపోయి అందరికీ ఆ సువార్త అప్పగించిరి. ఇప్పుడు 6 సంగతులు చెప్పాను. అందులో చివరి మాట అప్పగించుట అనే మాట. కొందరు ఈ మాటను లెక్క చేయలేదు. దేవుని మాట మనకిప్పుడున్నది. మనం ఎంతవరకు ఆయనను మనకు అప్పగించిన మాట వ్రాత చదువుచున్నాము? అంతా బైబిల్లో ఉన్నదంతా చదువుచున్నామా? అంతా చదివితే దానిలోనున్న దాని ప్రకారము నడిస్తే మనకు అప్పగించినదంతా చేసినట్లే. ఉదాహరణకు బైబిల్ చదివినావా అని ఒకరిని అడిగితే లేదు అన్నారు. కొందరు కీర్తన గ్రంథము, మరికొందరు బైబిల్లో అక్కడక్కడా చదువుతారు. కొందరు మాత్రము బైబిల్ అనగా దేవుడు అప్పగించిన మాట అని అంతా చదువుతారు. దేవుడు పంపిన బైబిలునే ఉత్తరమంతా చదవాలి. యేసు ప్రభు చేసినవన్నీ మనకే అని నమస్కరింపవలెను. ఆయన చేసినవన్నీ మనకు సమృద్ధి, సుఖము, సంతోషము కలిగించుటకే. ఆయన మాటను, ఆయనను, ఆయన క్రియను హృదయమందు భద్రపరుచుకొని ఆ క్రియలన్నీ మాకే అని ఆయనకు కృతజ్ఞత గలవారమై ఆయన మనకు అప్పగించిన ఆయన మాటలు, క్రియలు అన్నీయు భద్రపరుచుకునవలెను. అట్టి ధన్యత చదువరులకు సిలువనాథుడైన క్రీస్తు ప్రభు దయచేయును గాక. ఆమేన్. ఈరోజు సిలువ ధ్యాన కీర్తన.
ఆహా మహాత్మ శరణ్య విమోచక దోషరహిత చంపే నిన్ను నా దోషమే గదా. దోషరహిత చంపే నిన్ను నా దోషమే గదా. ఆహా మహాత్మ శరణ్య విమోచక. వీరలన్ క్షమించు తండ్రి నేరరేమియున్ కోరి తీటుల నిన్ను చంపు క్రూర జనులకై. ఆహా మహాత్మ శరణ్య విమోచక. నీవు నాతో పారదైసునా నేడేయుందువు. పావనుండా ఇట్లు పలికి పాపి కాచితి. ఆహా మహాత్మ శరణ్య విమోచక.
అమ్మాని సుతుడటంచు మరి ఎమ్మతో పలికి క్రమ్మారని జననీయంచు కత్త నుడివితి. ఆహా మహాత్మ హాసరణ్య విమోచక. నా దేవ దేవ ఏమి వీడ నాడితివనుచు శ్రీదేవసుత పలికితివి శ్రమ చెప్పసఖ్యమా. ఆహా మహాత్మ హాసరణ్య విమోచక. తప్పిగోను చున్నానటంచు చెప్పితివి గదా. ఇప్పగిదిని బాధనొంద నేమి నీకు హా. ఆహా మహాత్మ హాసరణ్య విమోచక.
శ్రమ ప్రమాద మూలాన గొప్ప శబ్దమేతిహ సమాప్తమైన దంచు తెలిపి సమసితివి గదా. ఆహా మహాత్మ హా శరణ్య హా విమోచక. అప్పగింతు తండ్రి నీకు నాత్మానంచును. గొప్ప యార్భాటంబు చేసి కూలిపోతివా. ఆహా మహాత్మ హా శరణ్య హా విమోచక. దోషరహిత చంపే నిన్ను నా దోషమే గదా. దోషరహిత చంపే నిన్ను నా దోషమే గదా. ఆహా మహాత్మ హా శరణ్య హా విమోచక.